చిన్నప్పటినుంచి అదేదో తెలియని ఇష్టం, చాలా ఇష్టం. చాలా సంతోషంగా ఉందిరా. సుమారు మనిద్దరం ఎదుటపడి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. క్లాస్ వరకు కలిసిమెలిసి తిరిగాం, ఆడుకున్నాం. నేను ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాను. మరి నువ్వు? అంటూ తన చిన్ననాటి స్నేహితురాలు రూప తన మనసులో దాచుకున్న ప్రేమను రాముకు చెబుతుంటే రాము కళ్ళ నీళ్లు ఆగలేదు. వద్దురా, ఏడవకు. నీకు నేను నచ్చకపోతే వద్దులే. ఏదో నువ్వు సడన్ గా వస్తే నీ మీద నాలో దాచుకున్న ఫీలింగ్స్ బయటపడ్డాయి అంతే, లైట్ తీసుకో అంది రూప. సరే రాము ఏడుపు ఆపకుండా దాచుకొని మరీ ఏడుస్తున్నాడు. రూప వాడిని చూసి ప్రేమగా హగ్ చేసుకుంటూ, ఏరా ఏమైంది నీకు, నాతో చెప్పరా, ఏంటి నీ బాధ కూడా మొదలుపెట్టాడు. చచా, నీ గురించి కాదు రూప, నువ్వు నా మీద అంత ప్రేమ పెంచుకున్నావు, కానీ నీ ప్రేమను పొందే అర్హత నాకు లేదని నాకు ఏడుపొచ్చింది. మంచి చదువులు చదువుతున్నావు, నేను మాత్రం స్విగ్గీ డెలివరీ బాయ్గా చేస్తున్నాను. అయినా నువ్వెక్కడా నేనెక్కడా, మీరు చాలా గొప్పింటి కుటుంబం. మా నాన్న రోజూ కూలీ చేసేవాడు, మనిద్దరికీ సెట్ అవ్వదని నాకు ఏడుపొచ్చింది. రూప ఇలా అంది, రాము, నేను నీ ఆస్తిని హోదాని చూసి ఇష్టపడలేదు, కానీ నువ్వు అంటే నాకు ఇష్టం అంతే. ఎందుకంటే చెప్పలేను. ఉన్నంతలో కష్టపడి ఇష్టంగా ఉందాం, ఏంటి సరేనా అంది రూప. అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. రూప తన చదువును కొనసాగిస్తుంది. రాము మాత్రం డెలివరీ బాయ్ గానే ఉండిపోయాడు. ఈ రోజు రూప రాముకి ఒక ఐడియా ఇస్తుంది. నీకు ఎలాగో డెలివరీ చేయడం అలవాటే కాబట్టి సొంతంగా A to Z home delivery service పెడదాం, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను. నా ఫ్రెండ్స్కి, నేను తెలిసిన ఫ్రెండ్స్కి వాట్సాప్లో మెసేజెస్ పెడతా, ఓకేనా? నీకు ఇష్టమేనా? ఏమైనా పెట్టుబడి కావాలంటే లోన్స్ తీసుకుందాం, నెమ్మదిగా తీర్చుదాంలే అనుకొని ఏ టు జెడ్ స్టార్ట్ చేశారు. నెమ్మది నెమ్మదిగా పెరుగుతున్నాయి. రాము కూడా చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నాడు. ఆ అమ్మాయి నన్ను నమ్ముకొని మంచి లైఫ్ని వదులుకొని వచ్చింది, తనని మాత్రం ఎప్పటికీ కష్టపెట్టను అనుకొని చాలా శ్రద్ధగా తన పని చేసుకుంటూ పోతున్నాడు. ఆర్డర్స్ చాలా పెరిగిపోయాయి. ఇప్పుడు రాము కింద రాము లాంటి డెలివరీ బాయ్స్ చాలా మంది పనిచేస్తున్నారు. ప్రారంభించిన ఇప్పుడు ఆ ఊర్లోనే నెంబర్ వన్ సర్వీస్ గా పేరు తెచ్చుకుంది. రూప ఆర్డర్స్ అన్ని చూసుకొని ఏరియా వైజ్ బాయ్స్ కి లిస్ట్ ఇస్తూ ఉంటుంది. రాము ఐటమ్స్ పర్చేసింగ్ లో బిజీ అయిపోయాడు. ఇద్దరు ఇప్పుడు ఫోన్లలో మాట్లాడుకోవడానికి కూడా టైం ఉండడం లేదు. రాము ఒక సూపర్ మార్కెట్ ని ప్రారంభించాడు. ఇక మీద ఏ ఐటమ్ కావాలన్నా పర్చేస్ చేయనవసరం లేదు. ఏ ఆర్డర్ వచ్చినా తన సూపర్ మార్కెట్ నుంచే డెలివరీ అవుతాయి. కాకుండా మాల్లో బిజినెస్ కూడా బాగా జరుగుతుంది. ఇప్పుడు రూప ఒక యాప్ ని స్టార్ట్ చేసింది. ఆ యాప్ ద్వారా ఆన్లైన్ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి.
తర్వాత రూపారాము ఒక చోట మీట్ అవుదామని వస్తారు. రూప వెయిట్ చేస్తుంది. కారు వచ్చి ఆగింది. అందులో రాము వస్తాడు. వచ్చి రూపని హగ్ చేసుకుని, రూప, నువ్వు నా లైఫ్లోకి రాకపోతే నేనేమైపోయి ఉండేవాడినో చెప్తున్నాను. నా చిన్ననాటి నేస్తమా, I love you అంటూ కంటతడి పెట్టుకున్నాడు. మాత్రం ఆనంద బాష్పాలు. ప్రతి ఒక్క మనిషికి ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది. అది రూపు రూపంలో రాముకి వచ్చింది. ఎప్పుడైతే రూపుకి కష్టం రాకుండా చూసుకోవాలని అనుకున్నాడో ఆమె మీద ఎంతో అభిమానంతో ఆమె దక్కినందుకు ఎంత ఆనందంగా ఉందో తన కన్నీళ్ల ద్వారా వ్యక్తపరిచాడు.